హాయ్, హలో, నమస్తే, welcome to our channel friends. ఈ ఛానల్ కొత్తగా ఎవరైనా వచ్చుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నెన్నో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకుంటే మీకు చాలా వీడియోలు వస్తుంటాయి. మూవీస్ సంబంధించిన వీడియోస్, అలాగే రీసెంట్ ఏదైనా రెగ్యులర్ అప్డేట్స్ అన్నీ మీకు మీ ముందు ఉంచడానికి నేను ట్రై చేస్తుంటాను. ఈ వీడియోలోకి వచ్చేస్తే రామ్ చరణ్ గారు అల్లు అర్జున్ గారిని unfollow చేశారు. ఎందుకు unfollow చేశారు, ఎందుకు జరిగింది అనే విషయాన్ని, ఎందుకు జరిగింది అనేది పక్కన పెట్టేస్తే, పక్కన పెట్టడానికి ఏం లేదు. దానికి పర్టికులర్గా కారణం అల్లు అర్జున్ గారు నా దృష్టిలో. ఎందుకంటే అల్లు అర్జున్ గారు, అల్లు అరవింద్ గారు రీసెంట్గా అల్లు అర్జున్ గారు ఈ మధ్య ప్రవర్తన గురించి మళ్ళీ మాట్లాడతాను. అల్లు అరవింద్ గారి ప్రవర్తన కూడా మారిపోయింది. ఎలా అంటే, ఒక సంక్రాంతికి వస్తున్న సక్సెస్ మీట్లో దిల్ రాజు గారిని ఉద్దేశిస్తూ ఒక మాట అన్నారు. ఆ సంక్రాంతి ఒక సినిమాతో పోయినా కూడా ఇంకొక సినిమాతో వచ్చినారు అని. అంటే సంక్రాంతికి వస్తున్నాం అని హిట్ అయింది, గేమ్ చేంజర్ ఫ్లాప్ అయిందని. అంటే అంత పెద్ద స్టేచర్ ఉన్న వ్యక్తి, ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి ఆ మాట మాట్లాడడం కరెక్ట్ కాదని చాలామంది అభిమానులు చాలా బాధపడుతున్నారు, మెగా అభిమానులు. అలాగే ఆయన ఇన్కమ్ ట్యాక్స్ రైడ్స్ దానివల్ల ఇబ్బంది అయింది కదా, దాని గురించి చెప్పాను నేనని కవర్ చేసుకున్నట్టు మాట్లాడారు అల్లు అరవింద్ గారు. ఎంత కవర్ చేసుకున్నా అది ఆయన మాట్లాడిన ప్రవర్తన, ఆయన మాట్లాడిన విధానం కూడా అప్పుడు అంత వ్యంగ్యంగానే ఉంది. అది చాలామంది పసిగట్టారు, దాన్ని పక్కన పెట్టేశారు. ఇప్పుడు రామ్ చరణ్ గారు వాళ్ళని పక్కన పెట్టేశారని అందరూ అనుకుంటున్నారు. మెగా అభిమానులు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. ఎందుకంటే అల్లు అర్జున్ ఇంతకుముందు ఏ ఫంక్షన్లో ఉన్నా కూడా ఆర్య కానీ బన్నీ కానీ అప్పుడు వస్తున్న సినిమాలు బన్నీ, ఆర్య 2, ఇంకా చాలా సినిమాల్లో, అంటే ఆల్మోస్ట్ అలా వైకుంఠపురం ముందు దాకా ప్రతి సినిమాలో ఆడియో ఫంక్షన్లో కానీ పబ్లిక్ గ్యాదరింగ్స్లో కానీ నేను మెగాస్టార్ వీరాభిమాని, మెగా అభిమానులందరికీ నమస్తే, రామ్ చరణ్ అభిమానులకి నమస్తే అని అందరినీ వాళ్ళని పలకరించి ఆ తర్వాత ప్రసంగం మొదలుపెట్టేవాడు. ఈ మధ్య ఏమైందంటే ఆయన ఆర్మీ, నా ఆర్మీ, ఒక ఫంక్షన్, ఒక ఓన్ అభిమానులు అనే మాట కూడా వాడడం మొదలు పెట్టేశాడు. అంటే ఎలా అయిపోయిందంటే కొద్దిగా ఆ బలుపు కనిపిస్తుంది. దానివల్ల చాలామందికి మెగా అభిమానులు అల్లు అభిమానుల మధ్యలో గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. కానీ దానికి కారణం చిరంజీవి గారు, రామ్ చరణ్ గారు కాదు, అల్లు అర్జున్. అది నేను చెప్పాలనుకున్నది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.